హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను మీ బయాలజీ సార్ ఫ్రమ్ విజయనగరం. నా పేరు లక్ష్మణ్ అండి, from Vizianagaram. Right dear students, మనకి ఏపీపీఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్లో భాగంగా ఫారెస్ట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అదేవిధంగా assistant forest beat officer and forest range officer, అదేవిధంగా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్. మరి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ మరియు రేంజ్ ఆఫీసర్ సంబంధించినటువంటి సిలబస్లో భాగంగా జనరల్ ఫారెస్ట్రీ. సాధారణంగా జనరల్ స్టడీస్కి వచ్చేసరికి మీ దగ్గర మాకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్, ఎక్కువ ప్రిపరేషన్, ఎక్కువ సోర్స్ అనేది మీతో ఉంటుంది. కానీ జనరల్ ఫారెస్ట్రీ అనేది ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి మార్కెట్లో ఒక పర్టికులర్ పుస్తకం అనేది లేదు, ఫస్ట్ విషయం. రెండో విషయం ఏంటంటే ఈ పుస్తకాలు అనేటివి ఇవి రేరెస్ట్ నోటిఫికేషన్స్ కాబట్టి వీటికి పుస్తకాలు దొరకకపోగా క్లాసెస్ కూడా మనకి అవైలబుల్లో ఉండవు, మీకు తెలిసిన విషయమే. మరి ఇలాంటి సందర్భంలో జనరల్ ఫారెస్ట్రీ చెప్పాలని ఒక ఒపీనియన్తో మీ ముందుకు రావడం జరిగింది. సో బేసికల్గా నా యొక్క బ్యాక్గ్రౌండ్ మనం తీసుకున్నట్టయితే కనుక నాది కూడా జువాలజీతో పాటుగా బాటనీ కూడా నా యొక్క బ్యాక్గ్రౌండ్. మరి ఈ బాటనీలో ఈ ఆగ్రో సైన్స్, అదేవిధంగా జనరల్ ఫారెస్ట్ సైన్స్ ఏదైతే ఉందో ఇది కూడా నేను చదువుకున్నటువంటి సిలబస్లో భాగమే. మరి జనరల్ ఫారెస్ట్రీ అనే ఏదైతే ఈ సిలబస్ ఉందో దీనికి సంబంధించినటువంటి ఓవరాల్గా మనకి రేంజ్ ఆఫీసర్, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్, ఈ రెండింటికి కూడా ఓవరాల్గా ఉన్నటువంటి సిలబస్ ఇరవై ఐదు పాఠాలు అనేవి మనకు ఉన్నాయి. మరి మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ప్యాటర్న్ ఉంది, ఇందులో వన్ ఫిఫ్టీ మార్క్స్ ప్యాటర్న్ కూడా ఉంది. మరి ఓవరాల్గా ఉన్నటువంటి సిలబస్ ఇరవై ఐదు పాఠాలు. ఇరవై ఐదు పాఠాల్లో one of the important topic అనేది ఈరోజు మీకు డెమో క్లాస్ రూపంలో చెప్పే ప్రయత్నం చేస్తా. మరి ఉన్నటువంటి సిలబస్లో భాగంగా ఉన్నటువంటి ట్వంటీ ఫైవ్ టాపిక్స్లో మనకి ఇంపార్టెంట్ టాపిక్, అదేవిధంగా బేసిక్స్ నుంచి మనం ఈ సిలబస్ అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, ఈరోజు మీరు ఈ జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సిలబస్ నేర్చుకుంటే రేపు మెయిన్స్లో కానీ ప్రిలిమ్స్లో కానీ జనరల్ అవేర్నెస్లో బయాలజీ పార్ట్ కూడా కవర్ అయ్యే విధంగా మనం కవర్ చేస్తూ చెప్పడం జరుగుతూ ఉంది. రైట్, మరి ఈ సిలబస్లో భాగంగా మనం ఈరోజు బేసిక్ కాన్సెప్ట్ అనేది నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటిది ఈ బేసిక్ కాన్సెప్ట్ అంటే కనుక ఈ మొక్కలకు సంబంధించినటువంటి బేసిక్ ప్రాపర్టీస్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెట్లు యొక్క భాగాలను మొదటగా మనం గమనించే ప్రయత్నం చేద్దామండి. సో ఈ చెట్టు యొక్క పత్రం లేదా లీఫ్గా మనం పరిగణిద్దాం, ఓకేనా? సో బేసిక్స్ నుంచి వెళ్ళాలి అని చెప్తా ఉన్నా, మెల్లగా సబ్జెక్ట్లోకి మనం ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేద్దాం, ఓకేనా? సో బేసిక్స్ నుంచి మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి ఎప్పుడైనా కానీ, రైట్? సో ఇది సాధారణంగా ఒక మొక్క, అంతేనా కదా? సో ఇది సాధారణంగా ఒక మొక్క అని చెప్పి మనం అంటా ఉన్నాం, ఓకే.
మరి మొక్కకు సంబంధించినటువంటి భాగాలను మనం గమనించి వాటికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొక్కకు దిగువగా ఉన్నటువంటి భాగం ఏదైతే ఉందో ఈ దిగువగా ఉన్నటువంటి భాగాన్ని మనం ఏమని పిలుస్తామండి? వేరు అంటాం. ఓకేనా? ఇక్కడ జనరల్ ఫారెస్ట్రీలో క్వశ్చన్స్ని ప్రీవియస్ క్వశ్చన్స్ గమనించినట్టయితే ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్టే సామాన్య అటవీ శాస్త్రం, అంటే జనరల్ ఫారెస్ట్రీ, అంటే కోర్ సబ్జెక్ట్ అయితే కాదు. అంటే ఫారెస్టే చదవాలి, ఫారెస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులకు మాత్రమే అర్థమవుద్ది అని అనడానికి లేదు. ఎందుకంటే జనరల్ ఫారెస్ట్రీ అంటే అటవీ సంబంధించి అడవులకు సంబంధించి ఓవరాల్గా ఒక ఐడియా ఉందా లేదా అని చెక్ చేసేదానికి ఉన్నటువంటి పరీక్ష ఇది. ఓకేనా? సో మొదటిగా మన మొక్క యొక్క భాగాలను మనం గమనిస్తే ఇవేందండి? వేర్లు అని చెప్పి మనం చెప్తాం. ఏమని చెప్తాం? వేర్లు అంటాం. ఓకేనా? వేర్లను మనము రూట్స్ అని చెప్పి మనం పిలుస్తామండి, రూట్స్. తర్వాత ఇక్కడ తీసుకుంటే ఇదేంది? పత్రం లేదా పత్రాలు అని చెప్తాం. పత్రం అంటే లీఫ్ అని చెప్పి అంటాం. మరి ఇదేంటండి? ఫ్లవర్. ఓకేనా? ఫ్లా అని చదవాలి, చాలా మంది ఫ్లవర్ అని చదువుతారు. సో ఫ్లవర్ అంటే ఇక్కడ పుష్పం, అంతేనే కదా. సో బేసిక్గా ఉన్నటువంటి భాగాలు ఇవి. అయితే మొదటిగా ఇది డెమో క్లాస్ కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా ఉండటానికి కోసం ఈరోజు ఒక కాన్సెప్ట్ సింప్లిఫైడ్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో మొదటిగా మనం తీసుకుంటే ఇక్కడ వేర్లు గురించి మాట్లాడుకోవాలి. ఓకేనా? ఇక్కడ వేర్లు అని చెప్పేసరికి మనకి ఈ వేర్లు అనబడేవి ఏవైతున్నాయో వీటి యొక్క విధులు ఏంటనేది మొదటిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? వేర్లు అనేవి ఏం చేస్తాయంటే నేలలో ఉన్నటువంటి నీరు అనబడేది ఏదైతుందో నీరు మరియు నేలలో ఉన్నటువంటి ఖనిజాలు అంటే వాటర్ అండ్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనమ్మా, వాటర్ అండ్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కూడా అబ్జార్బ్ చేస్తాయి, నేల నుంచి శోషించుకుంటాయి. శోషించుకుని ఏం చేస్తాయంటే మొక్క యొక్క భాగాలైనటువంటి, ఓకేమ్మా, మొక్క యొక్క భాగాలైనటువంటి పత్రం మరియు పుష్పం మరియు ఇతర భాగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికీ కూడా ఈ నీటిని మరియు ఖనిజాలను రవాణా చేయడానికి ఉపయోగపడుతూ ఉంటాయి అన్నమాట. Important bit. మరి వేర్లు అనేవి నీరు మరియు ఖనిజాలను రవాణా చేస్తాయి అన్నాం. ఎట్లా రవాణా చేస్తాయి సార్ అంటే వేరు పీడనం అని పిలుస్తున్నటువంటి ఒక దృగ్విషయం ద్వారా రవాణా చేస్తూ ఉంటాయి. వేరు పీడనం అంటే రూట్ ప్రెజర్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? Root pressure. మరి వేరు పీడనం అంటే ఏంటి అంటే వేర్లలో కలిగినటువంటి పీడనం వలన నీటి అణువులు అనేవి కదులుతూ వెళ్తాయి. అయితే వేర్లలో ఉన్నటువంటి నీరు భాగాన్ని లేదా నీటి భాగాన్ని మనం ఏమని పిలుస్తామంటే మృత్తికా జాలం అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంటుందండి. ఏమని పిలుస్తాం? మృత్తికా జాలం. మృత్తికా జాలం అంటే సెల్ శాప్ అని చెప్పేసి మనం పిలుస్తాం. సెల్ శాప్ లో ఉన్నటువంటి వాటర్ మాలిక్యూల్స్ లేదా నీటి అణువుల కదలిక వలన నీరు ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఈ వేర్లలో నీరు లేదా ఖనిజాలు అనేటివి ఎలా మూవ్ అవుతాయి, ఏ పీడనం సహాయంతో వెళ్తాయి సార్ అంటే వ్యాపనం అని పిలుస్తున్నటువంటి వ్యాపనం అని పిలుస్తున్నటువంటి ఈ ప్రెజర్ వల్ల వెళ్తాయి. వ్యాపనాన్ని ఇంగ్లీష్లో మనం డిఫ్యూజన్ అని చెప్పి మనం పిలవచ్చు నాన్న. ఏమని పిలుస్తాం? డిఫ్యూజన్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి వ్యాపన పద్ధతిలో నీరు అనేది వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటి అంటే వేర్ల ద్వారా మీదకి కాండం వరకు నీరు ఎట్లా చేరుతుంది సార్ అంటే ఇక్కడ దాకా ఎట్లా చేరుతుంది సార్ అంటే వ్యాపనం ద్వారా వెళ్తాయి. మరి కాండం దగ్గర నుంచి నీరు అనేది ఎలా వెళ్తుంది అంటే ద్రవాభిసరణం అని పిలుస్తున్నటువంటి పద్ధతి ద్వారా వెళ్తుంది. ఏంటండి ద్రవాభిసరణం? ద్రవాభిసరణం అంటే ఇంగ్లీష్లో ఒస్మోటిక్ ప్రెషర్ లేదా ఒస్మోసిస్ అంటారు, లేదా ఆస్మోసిస్ అంటారు నాన్న. చాలా మంది ఏంటంటే డిఫ్యూజన్ అనే చదువుతారు, కానీ వేర్ల దగ్గర నుంచి కాండానికి చేరిన తర్వాత కాండం దగ్గర నీరు అనేది వ్యాపన పద్ధతిలో కాకుండా ఇక్కడ ద్రవాభిసరణ పద్ధతిలో వెళ్తుంది. ఓకేనా? మరి ఇక్కడ కాండం వరకు నీరు వెళ్తుంది కదా, మరి కాండం వరకు నీరు వెళ్ళిన తర్వాత ఈ నీరు అనబడేది కాండం నుండి ఎలా రవాణా చేయబడుతుంది సార్ అంటే దారువు అని పిలుస్తున్నటువంటి కణజాలం యొక్క సహాయంతో. ఏంటన్నా దారువు. దారువు అంటే మనం ఇంగ్లీష్లో జైలం అని చెప్పేసి మనం పిలుస్తారండి. జైలం యొక్క సహాయంతో నీరు అనేది మిగిలినటువంటి భాగాలకు సరఫరా చేయడానికి ఈ జైలం అని పిలుస్తున్నటువంటి కణజాలం ఉపయోగపడుతుంది. మరి జైలం అనేది ఏ రకానికి చెందినటువంటి కణజాలం అంటే గనక గుర్తుపెట్టుకోండి, జైలం అనేది ఏ రకానికి సంబంధించినటువంటి కణజాలం అంటే సంక్లిష్ట శాశ్వత కణజాలంగా మనం పరిగణిస్తాం. ఓకేనా? ఎట్లా సంక్లిష్ట సంక్లిష్ట శాశ్వత కణజాలం అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? సంక్లిష్ట శాశ్వత కణజాలంగా పరిగణిస్తాము. సంక్లిష్ట శాశ్వత కణజాలం అంటే ఏంటి అంటే కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూ అని చెప్పి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తాము? కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. గుర్తుపెట్టుకోండి, కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూగా మనం పరిగణిస్తూ ఉంటాం. మరి నీరు పోతా ఉంది కదా, మరి కాండం ద్వారా ఆహార పదార్థాలు అనేవి ఎలా రవాణా అవుతాయి సార్ అంటే ఫ్లోయం యొక్క సహాయంతో. దేని యొక్క సహాయంతో? ఫ్లోయం యొక్క సహాయంతో సాధారణంగా వెళ్తాయి. ఫ్లోయం అంటే పోషక కణజాలం అని చెప్పేసి మనం పిలుస్తామండి. ఏమని పిలుస్తాం? ఫ్లోయం అంటే పోషక కణజాలం అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. పోషక కణజాలం ద్వారా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే అదే విధంగా ఈ రెండింటినీ కూడా, ఈ రెండు రకాల కణజాలాలను మనం ఏమని పిలుస్తామంటే వాస్కులర్ బండిల్స్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామండి? వాస్కులర్ బండిల్స్ అంటారు. ఓకేనా? లేదా నాళికా పుంజాలు అని చెప్పేసి అంటారు. లేదా వీటి రెండింటిని కూడా ప్రసరణ కణజాలాలు లేదా కండక్టింగ్ టిష్యూస్ అని కూడా మనం పిలవడం జరుగుతూ ఉంది. ఎట్లా పిలుస్తామండి? ప్రసరణ కణజాలాలు లేదా వాస్కులర్ బండిల్స్ లేదా నాళికా పుంజాలుగా మనం పరిగణించడం జరుగుతూ ఉంది. మరి జైలం ఫ్లోయం యొక్క ఉపయోగాలు మీకు తెలుసు. మరి ఇదే వేరు గురించి మనం మాట్లాడుకునేటప్పుడు ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఉన్నటువంటి వేరులో ఒక, ఇది సాధారణంగా ఒక వేరు అనుకోండి.
ఓకేనా? సాధారణ ఒక వేరు అనుకుందాం. వేరుకు సంబంధించినటువంటి భాగాలను మనం గుర్తించేటప్పుడు ఈ మధ్యలో ఉన్నది ఏదైతే ఉందో దీన్ని తల్లి వేరు అని చెప్పేసి లేదా ప్రధాన వేరు అని చెప్పేసి మనం పిలుస్తామండి. సో ఈ పక్కన ఉన్న దాన్ని ఏమని పిలుస్తుంది? పార్శ్వ వేరు అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఏమని పిలుస్తామండి? పార్శ్వ వేరు. సో పార్శ్వ వేరు అంటే లాటరల్ రూట్ అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే లాటరల్ రూట్ కలిగినటువంటి ఈ ప్రధాన వేరు ఉన్నటువంటి ఈ వ్యవస్థను మనం ఏమని పిలుస్తాం అంటే తల్లి వేరు వ్యవస్థ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఏమని పిలుస్తా ఉన్నా? తల్లి వేరు వ్యవస్థ అనేది మనం పిలుస్తా ఉన్నాం. తల్లి వేరు వ్యవస్థను ఇంగ్లీష్లో ఏమని పిలుస్తారు సార్ అంటే ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఏమని పిలుస్తామండి? ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. గమనిక చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఒక గమనికను మీకు తెలియజేస్తా ఉన్నాను. గమనిక, మరి గమనిక ఏంటి అంటే కనుక ఎక్కడైతే తల్లి వేరు వ్యవస్థ ఉంటుందో, ఎక్కడైతే తల్లి వేరు వ్యవస్థ గలదో, ఓకేనా, ఎక్కడైతే తల్లి వేరు వ్యవస్థ గలదో అక్కడ ఉన్నటువంటి విత్తనాలు ఏ రకానికి చెందినవంటే ద్విదళ బీజ విత్తనాలు లేదా ద్విదళ బీజ మొక్కలు అని పిలుస్తారు. ఏ మొక్కలలో అయితే తల్లి వేరు వ్యవస్థ కనిపిస్తుందో అవి ఎట్లా అంటే ద్విదళ బీజ మొక్కలుగా పరిగణిస్తాం. ద్విదళ బీజ మొక్కలు అంటే డైకాటిలిడన్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తాం అంటే డైకాటిలిడనస్ ప్లాంట్స్ అంటారు. అసలు వాస్తవానికి ద్విదళ బీజం అంటే ఏంటంటే వేరుశనగ పలుకులు మీరు గమనించేటప్పుడు వేరుశనగ యొక్క పల్లీలను మీరు గమనిస్తే ఇలా రెండు ముక్కల్లో ఉండి దీని మీద కవరింగ్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఒక్కొక్కటి బీజం రెండు కలిపితే ద్విదళ బీజ మొక్కలు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటారు. ద్విదళ బీజ మొక్కల్లో ఉన్నటువంటి వేరు వ్యవస్థ ఏందయ్యా అంటే తల్లి వేరు వ్యవస్థ లేదా that is called tap root system అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ట్యాప్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం అనమాట. ఓకేనా? మరి వేరు వ్యవస్థలోనే మనకి ఏకదళ బీజ మొక్కలు అంటే మోనోకాట్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో మోనోకాట్ ప్లాంట్స్ ఏకదళ బీజ మొక్కలైనటువంటి వరి లేదా ప్యాడీ, ఓకేనా, ప్యాడీ లాంటి మొక్కల్లో వేర్లు మీరు గమనిస్తే ఇలా పీస్ పీస్గా ఎక్కువగా పీచులా కనబడతా ఉంటాయి. అలాంటి వాటిని ఏమంటాం అంటే పీచు వేరు వ్యవస్థ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. లేదనుకుంటే కనుక దీనినే మనం ఏమని పిలుస్తాం? ఫైబర్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలుస్తూ ఉంటాం. ఏమని పిలుస్తామండి? ఫైబర్ రూట్ సిస్టమ్ అని చెప్పి మనం పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తాం? ఫైబర్ రూట్ సిస్టమ్ అంటాం. సో అభ్యర్థులందరూ కూడా ఇలా ప్రతిదీ కూడా మనము జనరల్ ఫారెస్ట్రీలో డిస్కస్ చేసినప్పుడు, ఓకేనా, సామాన్య అటవీ శాస్త్రం గురించి మనం డిస్కస్ చేసినప్పుడు పూర్తి స్థాయిలో బేసిక్స్ నుంచి ఇరవై ఐదు పాఠాలు ఏవైతే ఉన్నాయో ఇరవై ఐదు పాఠాలకు సంబంధించి మీ యొక్క ప్రిపరేషన్ అంటే ఈ ఆన్లైన్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫైవ్ టాపిక్స్ సంబంధించి మనకి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్లో బేసిక్స్తో కూడినటువంటి అంశాలన్నీ కూడా ప్రతి చాప్టర్కి కొన్ని వీడియోస్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా?
మరి కొన్ని వీడియోస్ రూపంలో, కొన్ని వీడియోస్ అంటే సిలబస్ కంప్లీట్ అవ్వదా అని కాదు, మనకి ఎగ్జామ్ మీకు ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ఓకేనా, ఎగ్జామ్ ఇప్పుడు మనకి రావాల్సినటువంటి అనౌన్స్ చేయాల్సినటువంటి తేదీ దగ్గరలోనే ఉంది. మరి అనౌన్స్ చేసిన తర్వాత ఇవి ఎప్పుడు జరుగుతాయి ఏందనేది మొత్తం అన్ని పాసిబిలిటీస్ అనేది నోటిఫికేషన్స్ వచ్చినాకే మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏదన్నా కానీ ఇప్పటి నుంచి మనం ప్రిపేర్ అయితే ప్రిలిమినరీ ప్రిపరేషన్ నడుస్తూ ఉంటుంది. ప్రిలిమినరీ ప్రిపరేషన్తో పాటు ఇది కూడా నడుస్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ క్లాసెస్ అనేవి హెల్ప్ అవుతాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. సో మరిన్ని వివరాలు మీకు కావాలి అనుకుంటే కనుక మీరు కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి ఈ కామెంట్ బాక్స్లో మీకు ఉన్నటువంటి క్వైరీస్ని కామెంట్ బాక్స్ రూపంలో మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఖచ్చితంగా మేమైతే స్పందించడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you, thanks for watching this video. Thank you very much. This is Lakshman sir from Vizianagaram. Thank you.